అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము చెప్పబోయే వీడియో ఏమంటే, ఇప్పుడు మేమంతా సిద్ధం జగన్ చేస్తున్న బస్సు యాత్ర మార్చి ఇరవై ఏడున కడప జిల్లాలోని ఇడుపులపాయలో ప్రారంభమయ్యింది. ఇరవై ఒక్క జిల్లాలు ఇరవై రోజులుగా రెండు వేల పదహైదు కిలోమీటర్లు ప్రయాణం చేసి అరవై ఏడు నియోజకవర్గాలలో ఆయన యాత్ర కొనసాగింది. ఈ యాత్రలో మనకు బాగా అర్థమైంది ఏమంటే, ఎప్పుడు కూడా రాయలసీమలో క్లీన్ స్వీప్ చేస్తున్న జగన్కు ఈసారి ఉత్తరాంధ్ర కూడా బ్రహ్మరథం పడుతుంది. క్లీన్ స్వీప్ దిశగానే అది కూడా మారుతుంది. ఇప్పుడు ఎక్కడ పోయినా జగన్ జన సునామీలో ఎగిసి పడతా ఉంది జన సునామీ. చెయ్యెత్తి జేకొట్టిన పాలనా రాజధాని సీఎం సీఎం అంటూ జనం హోరెత్తిస్తున్నారు. జగన్కు గ్రాండ్ welcome లభిస్తా ఉంది. అనేక మంది టీడీపీ జనసేన నాయకులు వైసీపీలో చేరిపోయినారు ఈ యాత్రలో, బస్సు యాత్రలో. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో. ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ దశగా ప్రయాణం చేస్తుంది జగన్కి. గెలిచిన వెంటనే విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ ఇంతకు ముందే ప్రకటించి ఉన్నాడు. అందుకే ఆయన ఆ ఉత్తరాంధ్ర వైజాగ్లో ఎక్కువ సీట్లను కాపులకు బీసీలకు పెద్ద పీట వేసి కేటాయించున్నాడు. ఆల్ the best Jagan, మేమంతా నీ కోసం సిద్ధం. నమస్తే, ప్లీజ్ సబ్స్క్రైబ్.